Welcome to A P Today News. Anakapalli Narsipatnam C B M compound నుండి ప్రారంభమైన టీడీపీ ర్యాలీ పాల్గొన్న సినీ నటుడు పృథ్వీ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, అయ్యన్న పాత్రుడు, మాజీ ఎమ్మెల్యే ముత్యాల పాప.
మరి మీ అందరూ కూడా మన ఆశీర్వదించి మళ్ళా రేపు ఆఖరిసారి అయ్యన్న పాత్రుని గారిని గెలిపించి అసెంబ్లీకి వాడు కూడా కారాపి వెళ్ళి భోజనం చేస్తే ఎంత రుచికరమైనటువంటి భోజనం ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదని చెప్పి ఆ రోజు అందరూ కూడా శభాష్ చంద్రన్న అని మెచ్చుకున్నారు. ఈ రోజు పేదవాడి కడుపు కొట్టాడా లేదా ఈ దొంగ మోహన్ రెడ్డి?
అంతా కూడా ఇంటింటికి కొళాయి వచ్చినట్లు, ఇంటింటికి మంచినీరు వచ్చినట్లు పోలవరం కంప్లీట్ చేసి ఈ ప్రాంతం అంతా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కంప్లీట్ చేసినట్లు. అలాగే నేను చెప్తున్నా, నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారు భారీ అతి భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. అతి భారీ మెజారిటీతో నేను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతున్నా. గెలిచిన తర్వాత మాకు ఆనందం అనేది ఒక పక్క ఉంటే బాధ్యత పెరిగింది. మీకోసం మీకోసం ఐదు సంవత్సరాలు ఎవరు చేయనంత, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో ఈ ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పరిశ్రమలు కానీ, అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, డ్యాములు కానీ, ఇరిగేషన్ కానీ.
సీఎం గారు, సీఎం రమేష్ గారు వారు ముఖ్య ఎంపీ అవుతారు. నేను ఒకటే కోరుతున్నాను, మీ అందరి సమక్షంలో ఏదైనా ఇండస్ట్రీస్ట్ రెండు సార్లు రాజ్యసభ చేశారు. ప్రధానమంత్రి గారి దగ్గర డైరెక్ట్ గా వెళ్ళి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు. మీ అందరి సమక్షంలో సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు ఎంపీ అవుతారు, నో డౌట్. దాంట్లో ఎంపీ అయిన తర్వాత నర్సీపట్నంలో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి మా కుర్రవాళ్ళకి కనీసం ఐదు ఆరు వేల మంది కుర్రవాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. మీరు దానికి మీరు అందరూ సహకారం చదివించవలసిందిగా కోరుకుంటూ, రేపు జరగబోయేటువంటి పదమూడో తారీఖున ఈ ఎన్నికల్లో మీరందరూ కలిసి సైకిల్ గుర్తు ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా కమలం గుర్తు ఇద్దరికి ఓటేసి మా ఇద్దరిని గెలిపిస్తే నాకు తోడుగా రమేష్ గారు, రమేష్ గారికి తోడుగా నేను పనిచేసి ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసుకుంటానని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను.
పైకెత్తి చూపించాలండి అందరూ కూడా. అందరూ కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకొని కింద నుంచి పైకెత్తి చూపించాలి. రెండు చేతులతో విజయం మీదే అని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు.
మా సోదరుల గుర్తు సైకిల్. ఒకరిని పార్లమెంటుకి ఒకరిని అసెంబ్లీకి పంపించి మన సత్తా ఏంటో తెలియజేద్దాం. మరి మీరందరూ ఆనందం చూస్తుంటే ఎంత ఎంత అవుతుందంటే నాకు తెలిసి లక్షకు దగ్గర వరకు మెజార్టీ తేవచ్చు అని చెప్పి చెప్తున్నాను మీ అందరికీ. కాబట్టి మీ దగ్గరికి రావటం మాకు నిజంగా ఆనందంగా ఉంది. మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. అలాగే చాలా మంది పెద్దలు ఉన్నారు, మాట్లాడటానికి మనకి సమయం తక్కువగా ఉంది. మీరు చూపించిన ఆదరణ, ఆప్యాయత అద్భుతం, అమోఘం. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. సోదరులారా.
అభ్యర్థులకు బటన్ నొక్కుదాం, నిన్ను బండకేసి తొక్కుదామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గతంలో కూడా అనేక మంది ముఖ్యమంత్రులు చేసిరుగా. చంద్రబాబు నాయుడు గారు పదకొండు లక్షల ఎనభై వేల ఇండ్లు ఇచ్చిండు, ఏమొచ్చి బటన్ నొక్కలే కదా. యాభై నాలుగు లక్షల మందికి రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిండు, బయటకు వచ్చేం బటన్ నొక్కలేదు కదా. ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రైతు రుణమాఫీ చేశాడు, బయటకు వచ్చేం బటన్ నొక్కలే కదా. లక్ష ఎనభై ఐదు వేల మందికి బాలికలకు సైకిల్ ఇచ్చాడు, బయటకు వచ్చేం బటన్ నొక్కలే కదా. మా మహిళా సోదరి మనులకు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నాలుగు మందికి పసుపు కుంకుమ కింద ఇరవై వేల కోట్లు ఇచ్చాడు, బయటకు వచ్చేం బటన్ నొక్కలే కదా. ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు కిలో వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశాడు, బయటకు వచ్చేం బటన్ నొక్కలే కదా. ఇరవై ఒక్క లక్షల ఎల్ఈడి బల్బులు పెట్టాడు, బయటకు వచ్చేం బటన్ నొక్కలే కదా. బటన్ నొక్కుతందుకు బండ్రోజు సరిపోతారు తప్ప నువ్వు కాదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారే బటన్ నొక్కుతున్నాడు. అనంతపురంలో ఎంపీనేమో లైవ్ లో బటన్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, చిట్ట చివరిగా కాలాతీతం అవుతుంది కాబట్టి పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, మర్యాదస్తులు ఆలోచించండి. ఈ రాష్ట్ర భవిష్యత్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉపాధి వస్తుంది, ఉద్యోగం వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, నగరాల అభివృద్ధి జరుగుతుంది, నూతన నగరాలు ఏర్పడతాయి. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అప్పులు పెరుగుతాయి, మన ఆస్తులు పెరుగుతాయని. అందుకనే స్వెటర్ వేసుకుంటే చలికాలం, ఏసీ వేసుకుంటే ఎండాకాలం, గొడుగు పట్టుకుంటే వర్షాకాలం, ఆ వైకాపా జెండా ఎవడన్నా పట్టుకుంటే వానికి పోయే కాలం అని. అందుకనే సంక్షేమం సాగాలన్నా, సంక్షోభాలు పోవాలన్నా.
అభివృద్ధి జరగాలన్నా, ఆటంకాలు పోవాలన్నా, తిరుపతిలో ఎంకన్న, శ్రీశైలంలో మల్లన్న, సింహాద్రిలో అప్పన్న, నర్సీపట్నంలో అయ్యన్న, ఆంధ్రలో చంద్రన్న అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా మరింత సమయం లేదు కాబట్టి మీ నుంచి నేను పెద్ద ఎత్తున కూడా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కూటమి దెబ్బకు వారికి ఓటమి జరగాలని, ఈ ఊపు మీరు ఇంటిపై జెండా, ఒంటిపై కండువ దినమంతా ఉండాలి, దినమంతా చూడాలి, ఊరూరు తిరగండి, గొంతెత్తి చెప్పండి జగన్మోహన్ రెడ్డి అరాచకాలని మీ అందరికీ పిలుపునిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గపు పాలన పోవాలి, చంద్రబాబు నాయుడు రావాలి అని ఆయన ఏదైతే పట్టుదల పడ్డాడో ఈ రోజు అది జరిగి తీరుతుంది. అలాగే నేను ఇక్కడికి వచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా మీ ముందుకు వచ్చా. ఆయన అనకాపల్లిలో వచ్చినప్పుడు ఏమి చెప్పాడు? మీరందరూ పార్లమెంటు అభ్యర్థి సీఎం రమేష్ కు ఓటేయండి, ఆ ఓట్లన్నీ నా ఖాతాలో వేసుకుంటాను, నరేంద్ర మోడీకి వేసినట్లే అని ఆయన ఆ రోజు సభలో చెప్పాడు. చెప్పాడంటే అనకాపల్లి.
వెహికల్ మూవ్ చేయండి, దయచేసి వెహికల్ మూవ్ చేయండి. సరే సైడ్ జరగండి, సైడ్ జరగండి.